Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లా మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు ఓ గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈవీఎంలో ఓటు వేసే సమయంలో ప్రజల్లో ఉన్న అపోహలు తొలగిపోవడానికి karimnagar జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పించేందుకు ఐదు ఈవీఎం సెంటర్లను ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో ఎన్ఎస్టీవీ ప్రతినిధితో వీర్పాల్ గారు మాట్లాడారు. ఒక్కో సెంటర్ నుండి మినిమం నూట యాభై మంది ఓటర్లకి క్షుణ్ణంగా అవగాహన కల్పిస్తున్నామన్నారు.
రాబో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా మరి గౌరవ కలెక్టర్ గారు, మన జిల్లా ఎన్నికల అధికారి గారు ఆదేశాల మేరకు మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఈవీఎం డెమాన్స్ట్రేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకోసం అంటే ప్రజల్లో ఇప్పటికి ఇంకా ఓటుపై ఉన్న సందేహాలకు, అంటే ఈవీఎం మిషన్లు సరిగా పనిచేయవు, ఓటు ఒకరికి వేస్తే ఇంకొకరికి పడుతుంది అనే సందేహాలు ఉండడం వలన దాన్ని నివృత్తి చేయడం కోసం మనం దేనికి ఓటేస్తే దానికే పడుతుంది అని వీవీప్యాట్లో చూసుకునే విధంగా ఈ మిషన్ల ద్వారా మనం ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇది దాదాపు ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా కొనసాగిస్తున్నామని. రోజువారు మున్సిపల్ ఆఫీస్కి వచ్చే పనుల నిమిత్తం వచ్చే వారికి మనం ఈ ఈవీఎంలను డెమాన్స్ట్రేషన్ చేపి చూపెట్టడం జరుగుతుంది. వారి ద్వారా ఓటు వేయించి వారు వేసిన దానికే పడుతుందని వీవీప్యాట్లో చూపించి అలాగే రికార్డు కూడా మనం నమోదు చేస్తున్నాము. దీనికోసం మమ్మల్ని ఇక్కడ డిప్యుటేషన్ చేయడం జరిగింది.